అందరికీ నమస్కారం. నిన్న ఏ విషయం అయితే జరిగిందో member of parliament Eatala Rajender గారి విషయంలో ఒక కొంతమంది ల్యాండ్ గ్రాబింగ్ ఏకలవ్య కాలనీలో దాదాపుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కిందట కొన్నటువంటి వాళ్ళ బాధితులు వీరి దగ్గరికి వచ్చి మొరపెట్టుకోవటము, వాళ్ళ బాధలు చెప్పుకోవటం వల్ల వారు స్పందించడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఒక ఎంపీ గారు వస్తున్నారనే తరపుతో కూడా ఆ ఎవరైతే ల్యాండ్ గ్రాబింగ్ చేసినారో వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి నిద్రాహారాలు లేకుండా ఈ విధంగా బాధ పెట్టి వాళ్ళ ఆ బాధలతో ఎంపీ గారి దగ్గరికి వచ్చి మొరపెట్టుకోవడం జరిగింది. ఆ మొరపెట్టుకోవటం భాగంగా ఒక ప్రజాప్రతినిధిగా, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా వారి బాధ్యత ప్రజలను రక్షించుకోవటం. ఆ రక్షించుకోవటంలో బాధ భాగంలో భాగంగానే అక్కడ దాదాపుగా దేశం కోసం నిరంతరం కృషి చేసి తొంభై ఐదు వంద మంది దాకా మాజీ సైనికులు కూడా కొన్నారు. ఆ రోజుల్లో తక్కువ జీతాలు ఉండేది, రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు ఉన్నది. ఆ డబ్బులు కూడా కట్టుకొని వాళ్ళందరూ కూడా ఆ స్థలాలు కొనుక్కొని ఇన్ని సంవత్సరాల తర్వాత ఇల్లు కొనాలని కట్టుకోవాలని దగ్గరికి పోతే వాళ్ళు వచ్చేసి ఇది మాది అనేది చెప్పటము, కోర్టు ఆల్రెడీ వీళ్ళ పక్షాన ఇచ్చినప్పటికీ ఎవరైతే కొన్నారో వాళ్ళ రెసిడెన్స్ పరం ఇచ్చినప్పటికీ కూడా ఇంకా తర్వాత మీద ఈ రెచ్చిపోతున్నారు. కాబట్టి తెలంగాణలో ఎటువంటి ప్రజానాయకుడు eatala rajender గారు చేసినది ఆవేశం మీద ఒక ఇంట్లో ఒక తల్లిదండ్రులు ఏదన్నా ఉంటే పిల్లోడు తప్పు చేసిందంటే ఒక చెయ్యి ఎత్తుతారు, ఆయన కొట్టాలనే ఉద్దేశం కాదు. ఆ విధంగా దానికి ఈ సంస్థ మొత్తం కూడా అందరూ కూడా గుట్టుపుటాన్ని చూసుకొని ఎన్నో యాక్షన్ల మీద ఎన్నో సెక్షన్ల మీద పెట్టాలనే ఆలోచన అది తప్పు, దాన్ని విరమించుకోవాలి. ఆయన మీద కేసు చేయటానికి వీలు లేదు. ఎందుకంటే ఆయన ఒక ప్రజాప్రతినిధి, ప్రజల పక్షాన్ని నిలబడేవాడు. ఈ రోజు హైడ్రా విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ ప్రజల పక్షాన్ని నిలబడే నిరంతర నాయకుడు, ప్రజానాయకుడిని మనం అందరం గౌరవించుకోవాలి. కాబట్టి మాది పూర్తిగా మద్దతు అందరికి ఉంది. దాదాపుగా లక్ష ఇరవై ఐదు వేల కుటుంబాలు మాజీ సైనికులు ఉన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేసి వీళ్ళందరూ నిలబడి ఇక్కడ నివసించడానికి ఉన్న వాళ్ళ ల్యాండ్లు భూములు కబ్జాకైపోతే ఇంకెవరు చెప్పుకుంటాం. కాబట్టి పూర్తిగా దీన్ని అన్యాయము, దీన్ని అంతా కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని దీన్ని ఇమ్మీడియట్ గా శ్రద్ధ తీసుకోవాలని మనం చేస్తున్నాము, కోరుతున్నాము. మాజీ సైనికులకు న్యాయం చేయాలి.